నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏడు నెలల్లో వారు చెప్పింది ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలే ఇవాళ వన్ ఈస్ టు ఫిఫ్టీ ఇంతకుముందు గ్రూప్ వన్ లో ఇచ్చేవాళ్ళు వన్ ఈస్ టు ఫిఫ్టీ కాదు వన్ ఈస్ టు హండ్రెడ్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అందరూ కోరిండ్రు గత ప్రభుత్వం చేయలేకపోతే మేము చేస్తామని చెప్పి కదా అందుకే నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చేశారు కదా వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుంచి వన్ ఈస్ట్ అనేది చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి దాదాపుగా నాలుగు నుండి ఐదు లక్షల మంది గ్రూప్ వన్ రాస్తున్నప్పుడు ఉన్న పోస్టులకు వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుండి వన్ ఈస్ట్ అనేది అనేక రాష్ట్రాల్లో ఉంది కాబట్టి యూపీఎస్సీలో కూడా ఉంది కాబట్టి ఇక్కడ న్యాయంగా వీళ్ళు దాన్ని చేయాలని చెప్పేసి కోరుతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వన్ ఈస్ట్ ఫిఫ్టీ నుంచి వన్ ఇస్ట్ వన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గ్రూప్ టూ గానీ గ్రూప్ త్రీ గాని ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగులు కానీ చెప్పిందో కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పిందో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉన్న సీట్లు అన్నిటి కూడా పెంచుతామని చెప్పిండ్రు పెంచడానికి ఏమి ఇబ్బంది అని ఖచ్చితంగా గ్రూప్ టూ లో గ్రూప్ త్రీ లో పెంచాలి అదేవిధంగా మెగా డీఎస్సీ ఏదైతే ఉన్నదో ఆ మెగా డిఎస్సీ లో కూడా ఏడు వేలు కాదు మేము యాభై వేలు తోనిస్తామన్నారు మరి ముప్పై వేల కొని ఇస్తామన్నారు ఇవాళ రెండు మూడు నిమిషాలు చెప్పించడం తప్ప చేయలేదు కాబట్టి ఇవాళ గ్రూప్ త్రీ లో గ్రూప్ త్రీ లో మెగా డిఎస్ లో పోస్ట్ పెంచాలని మేము కోరుతున్నాం వీటన్నిటితో పాటు ఏ ఖర్చు లేకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎందుకు ఇవ్వట్లేదు ఆ జాబ్ క్యాలెండర్ వెంటనే ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి పోదండి రామ్ రోజు మాట్లాడేవాడు అయ్యా కేసీఆర్ எந்ததானே பார்த்த நோய் எந்த மூத்த பட்டா எந்த மூத்த பட்டா

জল পড়ছে জল পড়ছে Terima kasih. सरपंच जेल जेल बार ना हेलो हेलो बोलिए सुनु बोलिए सुनु सरपंच बोलिए सुनु अरे S m leinee? K p universalide ? K nouan a tweet me san l cleaning lawmanol kol , re a fois löp bi zboch karpo a sanw bon Portoz , tou sa bmen j s de Popez Polis e lou ! छाकम <laughs> सही